ఆ, వెళ్ళిపోతున్నాం, వచ్చేయండి. చిన్నరికండి కాలనీ దగ్గట్లో ఉన్నాం, వచ్చేయండి. ఉమ్, సరే సరే. ఉమ్.
ఇదిగో ఇది మళ్ళీ గడప కూడా కిందకుందమ్మ.
బడి దగ్గర
దీని మూలాన్నే ఇది దేవేసి డోర్లు వేయించాను
మాకేం లేదమ్మా, మేము మరి తింటా మానేసి ఆ డబ్బులు ఎట్టి మళ్ళీ సొంతంగా చేయించుకున్నాం.
సొంతంగా
మెట్లు కూడా తీయరా తమ్ముడు,
ఉండటానికి ఇల్లు లేదని ఏం చేయాలి? మా గోడ కూడా వదిలిపెట్టేసారు.
సంచి తీయమా,
అదండి
బేస్మెంట్లు కట్టుకొచ్చి
ఆ మెట్లు కూడా తీ. ప్రస్తుతానికి ఏంటంటే ఇంతకు ముందు మనం మిగిలిపోయినవి ఉన్నాయి కదా, అవి జగన్ గారు ఎంత పెట్టేసాడు ఏం చేసాడు అన్నది ఎవరికి తెలియదు.
అయిపోయిందండి. చాలా బాధలు పడుతున్నానమ్మా. వాళ్ళు చూద్దాం వాళ్ళే చూస్తున్నారు.
బయట ఇప్పుడు దాకా లెక్కలు లేవు. ఇప్పుడు ఆ లెక్కలు కట్టి మనం కేంద్రం నుంచి ఎంత తేవాలన్నది పదిహేను వేల కోట్లు పోలవరంకి ఇస్తామని చెప్పి కేంద్రం చెప్తుంది. అయితే ఇప్పుడు అందులో ఏంట్రా అంటే మనకి ప్యాకేజీ కానించి పునరావాసాలు, ఇల్లు కట్టని వాళ్ళకి కానీ, భూమికి భూమి నష్టపరిహారం ఇవ్వని వాళ్ళకి, ఇవన్నిటికి కూడా అదే ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ సర్వే చేసి దాన్ని బట్టి అంటే మనకి ఆల్రెడీ లిస్టుల్లో వచ్చినాయి కదా, ఆ లిస్టులన్నీ ఇది చేసుకున్నాక అప్పుడు మనకి ఇది చేస్తారు.
లేదమ్మా, ఇప్పటికి రూపాయి రాలేదమ్మా మాకు. అంత భూమి ఉన్నదంటే చూడండి, భూమి కంటే రూపాయి ఇవ్వలేదమ్మా మాకు.
ఎలా లేదన్నా పండగ దాటి అదే ఎలాగన్నా పండగ దాటిపోద్దిలే అన్న, పండగ దాటిపోద్ది మనం.
సర్లే పనులు అవుతాయి ఎప్పుడైనా పర్వాలేదమ్మా.
అదే ఖచ్చితంగా నేను ఉన్నాం కదా. డోర్లు అంటే భూమి ఉందని చెప్పి డోర్లు పెట్టలేదా?
అది కూడా నేను వైసింగ్ వాళ్ళకి అడిగానమ్మా. నేను ఒక విషయం రాజుగారికి, ఏటండి మరి మా ఇంటికి డోర్లు వేయలేదంటే, లేదమ్మా కొంచెం కొంచెం భూమి ఉన్న వాళ్ళకి డోర్లు వేయలేదమ్మా, భూమి లేని వాళ్ళకి
అన్నకి అన్నకి కనపడలేదు.
అన్నారు, మేము సొంతంగా
పెట్టు అంటే అయ్యో ఆ డోర్లు అప్పటికప్పుడు కొని తీసుకొచ్చి పెట్టించానమ్మా.
భూమి ఉన్న వాళ్ళకి డోర్ వేయకపోవడం, భూమి లేని వాడికి డోర్ వేయడం అంటే అసలు ఎవరికన్నా వేయాలి కదా.
అదే నేను గట్టిగా అది గట్టిగా నిలదీసి అడిగానమ్మా.
చేయలేదమ్మా.
అయినా నేనైనా ఊరుకోలేదు. మళ్ళీ ఏమన్నారు, సరే తీ డబ్బులు ఇస్తే నేను కొని పట్టుకొచ్చి మేము పెడతామమ్మా అనేసి, మనం కొని వేసుకోలేమా
ఆ డబ్బులతో మనం కొనుక్కుని వేసుకోలేమేంటి?
ఖర్చులు కూడా చేసుకున్నాను.
అనేసి అన్నారమ్మా. నేను ఊరుకోలేదు అతనికి.
ఈ మయం గోడ కూడా కట్టలేదు, అవి కూడా మేమే కట్టించుకున్నాం.
గచ్చు గచ్చులు చేశారా లేకపోతే భూమి ఉంది కదా అని చెప్పి గచ్చులు వదిలేసారా మీకు?
కొంతమందికి చేయలేదమ్మా కొన్ని కంటే మేము మేము సొంతంగా చేయించుకున్నాం.
గచ్చు చేశారమ్మా, గచ్చు చేశారు. ఒకసారి లోనకి రండి అమ్మ, ఇది కూడా చూస్తే మీకు బాగుంటుంది.
ఎలా ఎలా కట్టినా అలాగే వదిలిపెట్టేసారు.
రా బాబు రా. డబ్బులు ఖర్చు పెట్టి నా వ్యవస్థలు ఇలా ఉన్నాయి చూడండి,
ఒరే గచ్చు
చాలా విధిగా ఉన్నదమ్మా నాకు.
ఏది?
ఇదిగో చూడండి,
గచ్చ అంటే అది
లైట్ వేయరా
ఏంటని అక్కర్లేదు.
ఉమ్. ఏ
టార్చ్ ఉంది సెల్ వస్తుంది.
అన్ని అవస్థలు పడుతున్నానమ్మా. అక్కడ పడ్డానంటే అంతకంటే అవస్థలు పడుతున్నాను ఇక్కడికి వచ్చి. తాతయ్యతోని నా కిట్పట్టు ఇలాగ ఉంది,
కిటికీకి తలుపులు ఎట్టలేదు.
ఏమి లేయమ్మా.
మెయిన్ డోర్లో ఏమో భూమి ఉంది కదా అని చెప్పి వ్యాప్ చేసేసారు.
నేను నిలదీసాను, కేసు కూడా పెట్టడం సరిపోయినావు. నేను కేసు కూడా పెట్టాను.
సంవత్సరాలతో పద్దెనిమిది సంవత్సరాలే, అది వేరే.
అవును.
తండ్రి తండ్రిదే అదే అడిగానండి మొన్న.
ఈ భద్రంగాడు నీకు తెలీదు, మూలపాడు
అడిగితే అలాగంటున్నారు.
సబ్ కలెక్టర్ ఆఫీస్లో అంటున్నారు అన్నమాట.
వీడు తెలీదు. ఆడు మా తమ్ముడు, వాడు
ఇప్పుడు ఎన్నిసార్లు అప్లై చేసి ఉంటారు?
మూడు వెళ్ళాను, మూడు సార్లు వెళ్ళాను.
మా తమ్ముడు, సొంత తమ్ముడు. ఏదో మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఓట ఓటాలు మా అమ్మ
అప్పులు చేసి అప్పులు చేసి ఇంకా మాట్లాడుకుంటున్నారమ్మా. ఇంకేం చేస్తాం మరి? ఇంకా ఇంకా మొన్న
అందులో
అమ్మా అమ్మాయి
మురళీధర్ గారికి ఇచ్చాము.
ఎవరు దాసు అంటారు కదా, అతను
లేదా
నిన్ను ఇక్కడ జారుతున్నాను సైకిల్ వేసుకో.
అలాగన్నారు. దాసుని ఇంకొక ఇంకొక అతను ఎవరికి ఏం పేరు అంటే మూర్తి ఏదో పేరు అతను కూడా.
ఈ వదిన అన్నది గ్రూపులో పంపించు.
అమ్మా అన్నాను,
ఉమ్.
నేను చెప్తాను, ఒక మాట చెప్తాను ఆగు.
బాత్రూమ్కి బిల్లు వేస్తారంట అని.
నేను చెప్తాను, మాట్లాడదు వీడియో తీ.
అదే మొన్న పైనుంచి పైనుంచి అయితే వచ్చేది ఏమీ లేదు ఎవరు కూడాను. ఎందుకంటే ఇచ్చేది అయితే ప్యాకేజీలు ఇస్తారు కానీ బాత్రూమ్లు సపరేట్గా ప్లాస్టింగ్ చేసుకోండి అని ఎవరు కదా.
మా ఊడు కాబట్టి నువ్వు తాగేసి ఉన్నా కానీ నువ్వు
చూద్దాం ఏంటన్నది కనుక్కుంటా.
తాగినేసి
పది మందికి ఎంత మందికి వచ్చినాయి అంట.
ఉమ్, అంతే.
అంతే ఎనిమిదా?
మన పేరు ఉందంటే మనకు కంపల్సరీ డబ్బులు పడతాయి.
ఆహా.
మా మీద వచ్చిన మొన్న మా మీద ఇచ్చారు.
ఆ ఒకటి చెప్పింది, ఆ పేరు కూడా లేకుండా ఉందనుకో, మనకు డబ్బులు పడకపోతే అప్పుడు
మన సొంతం కట్టుకున్నాం మేము బాత్రూమ్ అని చెప్పాము. అదే
నా సొంత ఇల్లు
బాధపడాలి.
సున్నం పోసిబాబు సున్నం
ఇదో, నా సొంత ఇల్లు ఇది.
మరి
ఇల్లు
చలంతరం అని ఇచ్చింది.
అదేరా.
చూపిస్తాను ఇదో.